Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూచినప్పుడు, ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగచేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. అంటే ఒక మాట లేకపోతే ఒక సంగతి హృదయాన్ని కృంగదీస్తూ ఉంటుంది. హృదయము ఎంతో విచారంలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనిషిని చాలా బాధిస్తూ మరి వేదన పొందుతూ ఉంటుంది. సో అలాంటి హృదయానికి దయగల మాట చెప్పినప్పుడు ఆ మాట వారికి ఎంతో శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తూ ఉంది, సంతోషాన్ని ఇస్తూ ఉంది. అప్పుడు దాకా కృంగిపోయిన హృదయము ఎప్పుడైతే దయ కలిగిన మాట, ప్రేమ కలిగిన మాట, ఉపయోగకరమైన మాట, ప్రయోజనకరమైన మాట, ఆదరించు మాట, ధైర్యపరిచే మాట మాట్లాడతామో వారు ఎక్కడ లేని సంతోషాన్ని వారు తెచ్చుకుంటారు. అప్పుడు దాకా ఉన్న ఆ కృంగిపోయిన పరిస్థితిలో నుంచి వారు బయటికి వస్తారు. మనుషులు పరిస్థితులను బట్టి, మాటలను బట్టి, జరుగుతున్న విషయాలను బట్టి కృంగిపోతూ ఉంటాం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు జీవితంలో ఎన్నెన్నో ఎదురవుతూ ఉంటాయి. అలాంటి ఆ టైంలో దయగల మాట, ఆదరించే మాట, ధైర్యపరిచే మాట ఎంతగానో మనుషులను సంతోషపరుస్తూ ఉంటుంది, ఆదరిస్తూ ఉంటుంది, బలపరుస్తూ ఉంటుంది, కృంగిపోయిన వారిని లేవనెత్తుతూ ఉంటుంది. మనోవిచారముతో నలిగిపోతూ ఉన్నవారికి ఆ మాట, దయగల మాట, ఆ ప్రేమ కనికరం కలిగిన, జాలి కలిగిన ఆ మాట వారికి ఊరటను ఇస్తూ ఉంది. ఈ రోజున మనం ఏ విషయంలో బహు విచారముతో హృదయము కృంగిపోయిన పరిస్థితిలో ఉండి ఉన్నాము, అప్పుడు ప్రభు యొక్క దయా, కనికరము, జాలి కలిగిన ఆయన యొక్క మాటలు మనం వింటూ ఉన్నప్పుడు ఆయన మాట ఎంతటి కృంగిపోయిన వారినైనా సరే పైకి లేవగలిగినది, లేవనెత్తగలిగినది. ఆయన మాటలో ఉన్న శక్తి ఎలాంటిది అంటే చనిపోయిన వారికి జీవాన్నిస్తూ ఉంటుంది.
ఎండిపోయిన ఎముకలలో జీవాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ రోజున ఏ పరిస్థితిలో మీరు కృంగిపోతూ ఉన్నారో ఆ పరిస్థితుల్లోనే ప్రభు సెలవిస్తున్న మాట, ఆయన ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. సో ఆయన మాటను మనం వింటూ ఉన్నట్లయితే, ఆయన మాటను మనం చదువుతూ ఉన్నట్లయితే, ఆయన మాట మనను ఆ యొక్క టీవీస్లోంచో, రేడియోస్లోంచో, సెల్ ఫోన్స్లోంచో ఆయన మాట మనం వింటూ ఉన్నప్పుడు మన యొక్క నర నరాల్లోనికి, ఎముకల్లోనికి కూడా ఆయన తన శక్తితో నింపుతూ ఉన్నారు. సో ఇంతకంటే మనకు కావాల్సిందే చెప్పండి. అనేక పరిస్థితుల్లో కృంగిపోతూ ఉంటాం, బలహీనమైపోతూ ఉంటాం, భరించలేని పరిస్థితిలోనికి వచ్చేస్తూ ఉంటాం. తల చాలా బరువెక్కిపోతూ ఉంటుంది, గుండె బరువెక్కిపోతూ ఉంటుంది. అలాంటి కృంగిపోయిన పరిస్థితులలో ప్రభు యొక్క దయగల మాట మనలను జీవింప చేస్తూ ఉంటుంది. సో అట్టి దేవుని కార్యాలు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ఆయన కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మీకు స్తోత్రాలు. నాయన, మా హృదయాలు కృంగిపోయినప్పుడు దేవా, నాయన ఎంతగానో నలగొట్టబడుతూ ఉన్నప్పుడు తండ్రి, మీ మాటలే మమ్మల్ని సంతోషింపచేస్తూ ఉన్నాయి, మీ మాటలే మమ్మలను బలపరుస్తూ ఉన్నాయి, మీ మాటలే మమ్మను ఆదరిస్తూ ఉన్నాయి, మమ్మను లేవనెత్తుతూ ఉన్నాయి, కృంగిన వారిని లేవనెత్తుతూ ఉన్నాయి, బలపరుస్తూ ఉన్నాయి. ఇంత గొప్ప నీ మాటలను బట్టి తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా, ఇదే నాన్న ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు, వారికి మీ కృప తోడుగా ఉంది, వారిని మీరు బలపరుస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నా దేవా, అలాగే నా తండ్రి బలహీనతతో గుండె బరువుతో ఉన్న బిడ్డలను ధైర్యపరుస్తూ ఉన్నారు. నీ కృప వారికినే మీరు తోడుగా ఉంచి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ మాటల ద్వారా మీరు ఆదరించబడుతూ ఉన్నట్లయితే ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకొనండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.